ఈ రోజు నేను గ్లాస్ జార్జెట్ లో శారీస్ చూపిస్తున్నాను. Black and white colour combination ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. మీరు నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వకుండా తీసుకోండి. శారీలో టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా షేడెడ్ లాగా బోర్డర్ ఇచ్చారు. అండ్ మిడిల్ పార్ట్ లో అంతా కూడా రోజ్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది ప్యూర్ వైట్ కాదు, మిల్కీ వైట్ కలర్ వస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది ఇలా. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ అండి. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ఇది మనకి ఫ్లవర్స్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, ఇది ఒకసారి చూసుకోండి. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి అన్నిటికీ కూడా మనకి జార్జెట్ మెటీరియల్లో బ్లౌజ్ అనేది ఇట్లా రియల్ మిరర్స్ కాదు అండి, ఇది మనకి ఇమిటేషన్ మిరర్స్ వస్తాయి అన్నమాట. ఆ మిరర్స్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ త్రీ మనకి ఇది ఒక డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ మాత్రం same as it is blouse black colour లోనే వస్తుంది. ఇది ఒకసారి చూసుకోండి. ఇది ఒక colour combination. Sari number four, ఇది ఒక డిజైన్ వచ్చిందండి. టూ సైడ్స్ షేడెడ్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఆల్రెడీ మీకు చూపించాను కదా, black colour same as it is వస్తుంది. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి మిల్కీ వైట్ అండ్ కొంచెం శనగపిండి కలర్ మీద లీఫ్ డిజైన్ వచ్చిందండి. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి same as it is border ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో మనకి పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం సేమ్ బ్లాక్ కలర్ మీద సెమీ మిరర్స్ అని చెప్పాను కదా, రేకులు కూడా కాదు, అదొక డిఫరెంట్ ఫాయిల్ ప్రింట్ లాగా ఉంటుంది కానీ ప్రింట్ కాదు, రేకులు లాగా వచ్చినటువంటి డిజైన్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. శారీ నెంబర్ సిక్స్, ఇది ఒక డిజైన్ చూసుకోండి ఒకసారి డిజైన్ ఎలా ఉంది అనేది. పళ్ళు అనేది మనకి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం సేమ్ బ్లాక్ కలర్ ఉంటుంది. ఇది ఒక colour combination. Sari number seven, last and final sari అండి. ఇది ఒక డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం సేమ్ యాజ్ it is ఉంటుంది. స్క్రీన్ మీద మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంది. మీరు చూసుకుని చక్కగా చేసేయండి. Love you all, thank you.